హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అంతా అంతా బాగున్నారా? ఏంటక్క ఈ సడన్ సర్ప్రైజ్ అనుకుంటున్నారా? ఎన్ని రోజులు అవుతుందో వీడియోస్ అయితే అప్లోడ్ చేసి, దాదాపు వన్ ఇయర్ కావచ్చండి. Last year twenty twenty four Varalakshmi వ్రతానికి అయితే లాస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. మళ్ళీ ఈ year twenty twenty five Varalakshmi వ్రతానికి అయితే మళ్ళీ స్టార్ట్ చేశానన్నమాట. అసలు ఏమైందంటే ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. ఇదైతే శ్రావణ శుక్రవారం లాస్ట్ శుక్రవారం రోజు తీసిన వీడియో అనమాట. ఫస్ట్ అయితే మీ అందరికి కూడా చాలా అంటే చాలా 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 thank you అండి. Thank you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you చెప్తున్నానండి. అక్క వీడియోస్ రావట్లేదు, ఏమైంది ఏంటి అనేసి కామెంట్లో అయితే మీరైతే అడిగారు. కనీసం నేనైతే రిప్లై కూడా ఇవ్వలేకపోయానండి. దానికైతే నాకు చాలా బాధగా ఉంది. Once again thank you thank you so much అండి అందరికి కూడా. ఇదైతే శ్రావణ శుక్రవారం అంటే లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు తీసిన వీడియో అనమాట. వరలక్ష్మి వ్రతం అయితే నేను మూడో శుక్రవారమే చేసుకున్నాను. ఆ వీడియో అంటే ఫోటో క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఓకేనండి, యూట్యూబ్ విషయానికి వస్తే యూట్యూబ్ని అయితే నేను చాలా అంటే చాలా ఇష్టంతో అయితే స్టార్ట్ చేశాను. ఎంత ఇష్టం ఉన్నా కూడా హార్డ్ వర్క్ చేయకపోతే మాత్రం అది సక్సెస్ కాదని అయితే తెలుసు. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైతే నాకైతే మానిటైజేషన్ అవుతుందా, ఈ ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవుతాయా, నాకు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తారా అని ఎంతగా అనుకునేదాన్ని. ఒకసారి అయితే ఖచ్చితంగా పట్టుదలతో అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. కానీ మధ్యలోనే బ్రేక్ ఇచ్చేసాను. ఆల్మోస్ట్ మానిటైజేషన్కి దగ్గరగా ఉండి ఇంకా మానిటైజేషన్ అయిపోతుంది అనుకునే టైంలోనే యూట్యూబ్కి అయితే బ్రేక్ పడిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా అలాగే జరిగింది. ఈ వన్ ఇయర్లో నేను కష్టపడ్డదంతా కూడా వృధాగా పోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసినట్టే ఓన్లీ సబ్స్క్రైబర్స్ ఉన్నారంతే. నాకు వచ్చిన వాచ్ టైం కానీ వ్యూస్ కానీ అన్నీ వన్ ఇయర్లో అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి అన్నమాట. వీడియోస్ అనేవి కన్సిస్టెన్సీగా పెడితేనే సక్సెస్ అనేది వస్తుందని తెలుసు, కానీ పరిస్థితులు అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదండి. మెయిన్ ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే నా ఫ్యామిలీ అయితే నాకు సపోర్ట్గానే ఉంది. వారి విషయానికి వస్తే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడంలో మా వారికి అయితే ఇష్టమేనండి. కానీ మా వారి నుంచి ఎటువంటి సపోర్ట్ అయితే నేనైతే ఆశించను. అలా అని తను కూడా హెల్ప్ అయితే చెయ్యరనమాట. ఇంట్లో పరంగా అయితే అవో ఇవో పనులు అయితే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే పిల్లల విషయంలో అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంటారు. ఇంకా వీడియోస్ విషయానికి వస్తే అంతా నాదేనమాట. మెయిన్ అయితే పిల్లల గురించేనండి. పిల్లలు ఇద్దరికైతే కేవీలో సీట్ వచ్చింది తెలిసిందే కదా. ఇద్దరు పిల్లలకైతే కేవీలో సీట్స్ వచ్చాయి కదా. ఒకళ్ళైతే ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్తారనమాట. ఇంకా మా చిన్న బాబు అయితే మా యూనిట్లోనే ఉన్న కేవీలో అయితే అడ్మిషన్ అయితే దొరికింది. ఇంకా అడ్మిషన్ దొరికిన తర్వాత అన్నీ కంప్లైంట్సే వస్తున్నాయన్నమాట.
మీ బాబు చాలా హైపరు, సిట్టింగ్ లేదు అనేసి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ముందు ఎల్కేజీ యూకేజీ అంతా కూడా ప్రైవేట్ స్కూల్లో కంప్లీట్ చేశాడనమాట. ఇప్పుడైతే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వచ్చింది కాబట్టి, ఇక్కడ కేవీలో దొరికింది కాబట్టి దీంట్లో అడ్జస్ట్ కాలేకపోయాడు స్కూల్ చేంజ్ చేసిన తర్వాత. రెగ్యులర్గా కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు మేడమ్స్ అయితే. సో అందుకనేసి యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. అంటే నా హెల్త్ బాగుంటేనే ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, నేనే చూసుకోవాలి. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయేవారు కాబట్టి ఎక్కువగా అయితే నాకే, అంటే మేడం వాళ్ళైతే నాకే ఫోన్ చేసి చెప్పేవాళ్ళు అనమాట. సో అందుకనేసి తాత్కాలికంగా యూట్యూబ్ని అయితే పక్కన పెట్టాను, అంతేకాని పర్మనెంట్గా అయితే యూట్యూబ్ని అయితే పక్కన పెట్టలేదండి. సో ఇదైతే మీరు అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను.
ఓకేనండి.
ఈ శ్రావణ శుక్రవారం కదా, ఇంకైతే పూలు తీసుకొచ్చాను. ఇవి విష్ణు చక్రాలు అనమాట. మేము ఉండే దగ్గర అయితే చాలా ఎక్కువ చెట్లే ఉన్నాయి. ఇంకా అమ్మవారికి ప్రసాదంగా అయితే పులిహోర చేశాను. ఇక్కడ చింతపండు చూపిస్తున్నాను అనమాట. ఇంకా రైస్ తీసుకొని దాంట్లో పులిహోరలోకి అయితే ఒక పొడిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది వేసి ఆ ప్రసాదం అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మెంతులు, జీలకర్ర, ఆవాలు తీసుకొని ఈ డ్రై రోస్ట్ చేసి కొంచెం అంటే పులిహోరకి తాలింపు పెడతాం కదా, రెగ్యులర్గా పెట్టే తాలింపుని వేసి ఈ పొడి ఎక్స్ట్రా వేయాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ వన్ ఇయర్లో అయితే ఫుల్ ఫోకస్ అంతా కూడా మా బాబు మీదనే పెట్టానండి. ఎలాగైనా సిట్టింగ్ రావాలి, తను స్కూల్లో అడ్జస్ట్ కావాలి అనేసి తనతో పాటు నేను కూడా స్కూల్కి వెళ్ళేదాన్ని. సో అందుకనేసి మళ్ళీ వంట చేసుకొని రెండు అంటే రెండు గంటల వరకు అనమాట స్కూలు, టూ ఓ క్లాక్ వరకు తనతో పాటు స్కూల్లోనే ఉండేదాన్ని అనమాట. మా బాబుతో అయితే ఈ వన్ ఇయర్లో చిన్న చిన్న యాక్టివిటీస్ ఇంట్లో అయితే చేపించే వాళ్ళము. అలాగే స్కూల్లో కూడా ఒక స్పెషల్ ఎడ్యుకేటర్ మేడం అయితే ఉందన్నమాట. తను కూడా తను చెప్పిన గైడెన్స్ ప్రకారం ఇంట్లో చేసేవాళ్ళము. సో అలా అలా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించింది అనమాట. సో ఇప్పటి వరకు అయితే ఓకేనండి. ఈ ఇంకా మీదటైతే మేడమ్స్ ఏమంటారో చూడాలి మరి. ఏజ్ ఎక్కువైతా ఉంటే కొంచెం హైపర్ అనేది తగ్గిపోతుంటుంది అని తెలుసు, కానీ అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఓకేనండి, ఇక్కడైతే అమ్మవారి సాంగ్స్ పెట్టుకొని అయితే నేనైతే పూజనైతే ఇలా చేసుకున్నాను. చాలా బాగా చేసుకున్నానండి పూజ అయితే. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీలైతే నాకు ఫొటోస్ కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి. పూజనైతే ఎంత ఘనంగా చేశామన్నది కాదండి, ఎంత భక్తితో చేశామన్నదే ముఖ్యం. ఈ పూజ చేస్తున్నంతసేపు కూడా నేనైతే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చేశానన్నమాట. ఓకేనండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకా ఈ వీడియోకైతే వాయిస్ ఓవర్ కానీ వీడియోనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట, మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడానికి అనేసి. వీడియోలో ఏమన్నా తప్పులున్నా కూడా ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్. వీడియోనైతే ఇప్పటి వరకు ఎంతో ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ ఉంటాను. అంతవరకు నమస్తే.